ఒకటి front and face in south స్టేట్స్గా పవన్ కళ్యాణ్ BJP చూస్తోందని, అలాగే బీజేపీ మన పార్టీ వాడు కాదు కదా, Janasena పార్టీ నాయకుడు కదా అన్న ఆలోచనలో బీజేపీ కానీ మోడీ కానీ లేరు. అంటే అంత ఓన్ చేసేసుకున్నారు అని పవన్ కళ్యాణ్ని. What do you say?
అంటే ఋషి గారు ఏమంటంటే, రాజకీయాల్లో సహజంగాను ఏ పార్టీ అధ్యక్షుడైనా కూడా తాను ముఖ్యమంత్రి కావాలి, తన పార్టీ అధికారంలో రావాలనే కోరికలతోటే ఎవరైనా పార్టీ పెడతారు, చేస్తారు.
సహజం.
కానీ రాజకీయాలకు అతీతంగా రాష్ట్రం బాగుండాలి, ప్రజలు బాగుండాలి, అదే సందర్భంలో దేశం కూడా, అంటే రాష్ట్ర ప్రయోజనాలు, దేశ భవిష్యత్తు రెండు రెండు కళ్ళగా భావించేటువంటి వ్యక్తి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారి నాయకత్వం మీద ఒక పూర్తి నమ్మకం, అదే సందర్భంలో రాష్ట్రంలో కూడా ఇక్కడ చంద్రబాబు గారికి అనుభవం కూడా కావాలి కాబట్టి ఈ రెండు చోట్ల ఒక జోడింజిన్ ఉంటారు కదా, డబుల్ ఇంజిన్ సర్కారు వస్తే అటు దేశానికి మంచిది, ఇటు రాష్ట్రానికి మంచిది అనే భావంతో మొదటి నుంచి ఆయన ఉన్నారు.
డబుల్ ఇంజిన్.
ఎక్కడా కూడా తన వ్యక్తిగతం అనేది మాట ఎప్పుడు రాదు పవన్ కళ్యాణ్ గారికి. తనకి అది కావాలనుకుంటే ఏది కావాలంటే ఏది దొరకదండి. 2014 నుంచే కూడా ఆ రోజున పార్టీ పెట్టినప్పుడు కూడా పోటీ చేయకపోయినా అప్పుడు ఉన్నటువంటి బీజేపీకి తెలుగుదేశానికి మద్దతుగానే వెళ్ళారు. అదే సందర్భంలో 2019లో కొంచెం డైవర్ట్ అయినా కూడా 2024 వచ్చేటప్పటికి మన రాష్ట్ర ప్రయోజనాలు ఆశించి ఆయన వెళ్ళారు. ఎక్కడా కూడా తన స్వార్థం అన్న చూసుకుంటే వేరే రకంగా సీట్లు కూడా అది ఎక్కడ ఆయన అదే అంటారు.
అంటే తనను తాను తగ్గించుకున్నారు ఒక రకంగా,
ఇందాక బైబిల్ వాక్యం కూడా చెప్పిందాక రాజశేఖర్ గారు చెప్పింది, ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గారు ఆయన, తన తాను తగ్గించుకున్నాడు ఆయన, ఎందుకంటే ప్రజల ముందు పెట్టాడు ఆయన.
for the best interest of the state.
ఈ రోజున ఏమవుతుందంటే అంటే మీరు తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, ఈరోజు సౌత్ ఇండియాలో ఆ రెండు స్టేట్లు కొంచెం బీజేపీ కొరగడానికి కొయ్యగా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ మనం సంస్కృతిని రాజకీయాల్ని కలిపి చూడొద్దండి. ఇది ఇప్పుడు కేరళ ఉంది, లేకపోతే తమిళనాడు ఉంది, హిందూ సాంప్రదాయానికి సంబంధించిన అత్యద్భుతమైనటువంటి దేవాలయాలను కూడా ఆ రెండు రాష్ట్రాల్లో ఉన్నాయి. ఆ ప్రజలు అంటే
కాదు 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 సార్, ఎప్పుడు కలిపి చూడరంటే, అంటే నా పాయింట్ ఎప్పుడు కలిపి చూడకపోయేవారంటే తాజాగా తిరుమలలో జరిగిన వ్యవహారం తర్వాత పవన్ కళ్యాణ్ ఆయన ఒక ఫైర్ లాగా ఆయన మాట్లాడిన తీరు అంటే ఇప్పటివరకు నాకు గుర్తుండి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఏ పాలిటీషియను హిందూ ధర్మం కోసం అంత స్థాయిలో ఫైట్ చేసిందైతే ఈ 18 ఏళ్ళలో నాకు గుర్తులేదు.
అదే అంటున్నానండి. ఎందుకంటే మాట్లాడడానికి భయపడతారు అని అంటే మాట్లాడడానికి భయపడతారు.
అందుకని ఇప్పుడు దాన్ని లింక్ చేయాల్సి వస్తుంది. ఓకే, మీరు ఓపెనింగ్ రిమార్క్స్లో చెప్పినట్టు
ఓట్ బ్యాంక్ రాజకీయాలతో ఏం మాట్లాడితే ఏ ఇతరులకు సంబంధించినటువంటి వర్గాలు దూరమవుతాయి అనేటువంటి భయంతో మాట్లాడతారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అలా కాదు, మన సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించుకుంటూనే ఇతర సాంప్రదాయాలను కూడా గౌరవించాలి. ఆయన ఒక మాట అన్నారండి, మన సనాతన ధర్మంలో భాగం ఏంటంటే మన హిందూ మతానికి సంబంధించి ఏదైనా సాంప్రదాయానికి ఇబ్బంది కలిగితే నేను ఎలా మాట్లాడతానో అదేవిధంగా క్రిస్టియానిటీలో సంబంధించి కావచ్చు, ముస్లింలకు ఎవరికి ఇబ్బంది కలిగినా నేను అదే విధంగా గళయిపుతాను అన్నాడు ఆయన.
ఆయన ఏ స్థాయిలో అన్నారంటే కోర్టుల విషయంలో కూడా అన్నారు, కోర్టులను కూడా ప్రస్తావించారు.
అవును, అదేదండి అంటుంది. ఈ విషయాలన్నీ ఆలోచిస్తుంది. అంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే మహారాష్ట్రలో ఆయన బీజేపీ తరఫున ప్రచారం చేశారో, అంతకుముందు గెలవలేని ప్లేసులు అవి Congress ఖాతాలో ఉన్నటువంటి ఖాతాలో కూడా ఇల్లు బీజేపీ ఖాతాలో పడ్డాయో, అదే సందర్భంలో సనాతన ధర్మం గురించి ఈయన తిరుపతిలో మాట్లాడిన ఆ మాటలు ఏదైతే దేశవ్యాప్తంగా సంచలనం కలిగించినాయో, ఖచ్చితంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఈయన ఒక ఐకాన్గా ముందుకు వెళితే బాగుంటుందని బీజేపీ కూడా ఆలోచించి తప్పేం లేదు.
అవును, ఎస్ ఎస్. ఈవెన్ మన ఢిల్లీ కూడా ఆయన అనారోగ్యరీత్యా వెళ్ళలేకపోయారు, కానీ లేకపోతే అక్కడ కూడా ప్రచారానికి వెళ్ళి ఉండాలి.
ఎస్, ఇప్పుడు ఈరోజు జరిగింది ఏంటంటే ఆయన ప్రత్యేకించి చెప్పింది 4.5 సంవత్సరాల క్రితం నేను మొక్కుకున్న మొక్కులు ఇవి, వెళ్ళాలని, సరే వెళ్ళలేకపోయాను, ఈరోజు కొంత అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నా కూడా ఈ మొక్కు తీర్చుకోవాలనుకున్నాను, బయలుదేరిపోయాను, రాజకీయాలతో సంబంధం లేదన్నాడు ఆయన.
సో మీరన్న దీపక్ రెడ్డి గారు పర్సనల్ ఒపీనియన్ మీద మీరు ఏకీభవించట్లేదా? ఒకటి, Pawan Kalyan is the front and face of BJP in southern states, point number 1.
అని అంటుంది. ఖచ్చితంగా బీజేపీకి అవకాశం ఉంది, అవకాశం ఉంది. ఎందుకంటే రాజకీయంగా కూడా పవన్ కళ్యాణ్ గారిని ఉపయోగించుకుంటున్నారు కాబట్టి, మహారాష్ట్రలో ఉపయోగించుకున్నారు కదా, అంటే ఢిల్లీ అంటే ఆయన అనారోగ్యంతో వెళ్ళలేదు, ఖచ్చితంగా బీజేపీ కూడా ఉపయోగించుకుంటే తప్పే ఉంది దీంట్లోని.
మరి దాన్నే రాజశేఖర్ గారు చెప్పారు కదా, బహుశా ఆయన పావు అన్నాడు.
ఆయన చెప్పిన విధానం వేరుగా, ఆయన ఇక్కడే ఉంది, ఆ మాటల్లోనే ఉంది అంటారు, పావుగా వాడుకుంటున్నారు అన్నాడు.
ఇప్పుడు పిలిచే పద్ధతి తేడా వచ్చినట్టు పావుగా వాడుకుంటున్నారన్న మీరేం ఉపయోగించుకున్నారు అంటున్నారు.
అని అంటుంది ఒకటండి, ఇప్పుడు నిజంగా జెండా వేరు ఎజెండా వేరు ఉంటాయి, రెండు అన్నీ ఒకటే అయితే ఒకే పార్టీగా ఉంటుంది,
వెరీ గుడ్, వెరీ గుడ్. ఇప్పుడు జెండా వేరు కానీ ఎజెండా ఒకటైపోయింది కదా.
అంత ఖచ్చితంగా ఉంటుందండి. అవును, నేను అదే చెప్పాను, రాష్ట్ర ప్రయోజనాలు దేశ ప్రగతి రెండు కళ్ళుగా పవన్ కళ్యాణ్ గారు ప్రయాణం చేస్తారు ఖచ్చితంగా. ఈ రోజున ఉదయనిధి స్టాలిన్ గారు తమిళనాడులో ఏదైతే వ్యాఖ్యలు చేశారు చాలా ఈజీగా చేసేసాడు ఆయన సనాతన ధర్మం గురించి, అదొక వైరస్ అని దాన్ని నిర్మూలించాలని మాట్లాడేశారు, దాన్ని ఖండించడానికి కూడా చాలామంది భయపడ్డారు, చాలా కనపడ్డారు.
చాలా గట్టి ఖండించారు, చేసేసాడు. అవును, కోవిడ్తో పోల్చేశాడు. అవును అవునవును.
ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఈ రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతున్నారు, ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నారు.
అదే మాట్లాడుతున్నారంటే పవన్ కళ్యాణ్ ఒకటి సహజంగా వారు హిందూ ధర్మ పరిరక్షణ కోసం, సనాతన ధర్మ పరిరక్షణ కోసం నిలబడడంతో పాటుగా బిగ్గర్ షాడో, నవ్వుతూ వెనకాల ఒక పోస్టర్ వేస్తే ఒక పెద్ద షాడో ఏదో ఉంది.
సూడు ఇంకెందుకు ముసుగులో గుద్దులాట ఎందుకు మీరు బీజేపీ అనేది మీరు అంటున్నారు. నేను అంటుంది సరే, ఇంకొక ప్రశ్న కూడా
ఆంజనేయరెడ్డి గారు, ఆంజనేయరెడ్డి గారు,
రిషి గారు ఒక్క మాట అండి, ఆంజనేయ రెడ్డి గారి కన్నా ముందు ఒక్క మాట.
సమాధానం చెప్పిన వస్తాను నేను. నేను అంటుంది
ఓకే,
మన రాజశేఖర్ గారు మీరు ఇందాక కామెంట్ మీరు చూస్తే చర్చ్కి టెంపుల్ కి మధ్యలో కన్ఫ్యూజ్ అయిపోయినారు. చర్చ్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి సంబంధించిందండి, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించింది టెంపుల్ అండి.
అదేనండి గుడికన్నారు. అవును, అంటే ఆయన కాదు కాదు, నో కాదు కాదు, ఆయన
అండ్ రెండోది రాజశేఖర్
అంటే గుడి కూడా
చెప్పదలుచుకుంది
గారి
అంటారండి,
ఏంటంటే కాదు కాదు,
ఫేస్ కాదు రాజశేఖర్ గారి ఒక సెకండ్, రాజశేఖర్ గారి ఫేస్ ఇప్పుడు చూస్తే ఆయనకు ఫ్యూచర్ అర్థమైపోయింది.
గుడి అంటారండి. క్రిస్టియన్ చర్చ ఇంగ్లీష్ లో మీరు తెలుగులో గుడి అంటారండి.
ఓకే ఓకే,
ఆయన గొంతులో ఒక సెకండ్, రాజశేఖర్ గారి గొంతులో ఇప్పుడు చూస్తుంటే ఫ్యూచర్ ఆయనకు ఒక విధంగా అర్థమయ్యి ఈ మూడు పార్టీల్లో ఏ పార్టీ నేను చేరాలా అని చెప్పి లోపల మనసులో ఒక ఆందోళనలో
నాకు తెలుసు కదా
ఏ లేదు దీపక్ రెడ్డి గారు మీకు చిన్న, రాజశేఖర రెడ్డి గారు right person in wrong party, నేను ఎప్పటి నుంచో అనుకుంటాను ఆ
ఉండాడేమో అని చెప్పి నాకు అనిపిస్తా ఉంది.
ఎవరు రాజశేఖర్ గారా?
మాట. ఎస్, చాలా మంచి వ్యక్తి అండి, right person wrong party. కానీ ఏం చేస్తారు, పార్టీకి సంబంధించినట్టు భాష మాట్లాడారు కాబట్టి మాట్లాడతాడు ఆయన. నేనేమన్నా రాజశేఖర గారు ఇంకో మాట మాట్లాడారు, ఏమని, ఏదో బీజేపీ వదిలిన బాణం అని.
సార్,
మరి నేను జగనన్న ఏమనుకోవాలి, మీ జగనన్న సోనియా గాంధీ వదిలేసిన బాణమా?
అంటే అబాండెండ్, అబాండెండ్ అంటే
వదిలేసిన బాణం
నేను
వదిలేసిన అబాండెండ్,
అంతే కదా,
చెప్తాను సార్, వాళ్ళు ఏం
the abandoned.
అది అదే సోనియా Gandhi వదిలేసిన బాణమా? నేను అంటే అలాగే రాజకీయాలతో ముడిపెట్టద్దు అనేటువంటి
మీరు దయచేసి రాజశేఖర్ గారిని పార్టీ మార్చి లాగేయద్దు. ఇప్పటికే నాకు YCP నుంచి ప్యానలిస్టులు చాలా ఇబ్బందిగా ఉంది. సో
అంటే మీ ప్యానలిస్టుల గురించి రాజశేఖర రెడ్డి గారి భవిష్యత్తును పాడు చేస్తారు.
నీకు ఇబ్బంది ఉంది కదా.